ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలిలో ప్రభుత్వ గురుకుల పాఠశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. 5వ తరగతి చదువుతున్న 11 ఏళ్ల అడసనపల్లి సెరీనాకి విష జ్వరం రాగా 4 రోజుల పాటు ఆ విషయాన్ని ఉపాధ్యాయులు బయట పెట్టలేదు. పరిస్థితి విషమంగా మారడంతో తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. తల్లిదండ్రులు సెరీనాను మొదట నెల్లూరు, తర్వాత చెన్నైకి తరలించారు. చెన్నైలో చికిత్స పొందుతూ సెరీనా మృతి చెందింది. దాంతో గురుకుల పాఠశాల వద్ద కుటుంబ సభ్యులు, బంధువులు, ప్రజా సంఘాలు ఆందోళనకు దిగారు. ఉపాధ్యాయుల నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ మృత్యువాత పడిందని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలిలోని ప్రభుత్వ గురుకుల పాఠశాలలో దారుణ ఘటన చోటు చేసుకుంది. 5వ తరగతి చదువుతున్న 11 ఏళ్ల అడసనపల్లి సెరీనాకి విషజ్వరం రాగా 4 రోజుల పాటు ఆ విషయాన్ని ఉపాధ్యాయులు బయటపెట్టలేదు. పరిస్థితి విషమంగా మారటంతో తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. తల్లిదండ్రులు సెరీనాను మొదట నెల్లూరు, తర్వాత చెన్నైకి తరలించారు. చెన్నైలో చికిత్స పొందుతూ సెరీనా మృతి చెందింది. దాంతో గురుకుల పాఠశాల వద్ద కుటుంబ సభ్యులు, బంధువులు, ప్రజా సంఘాలు ఆందోళనకు దిగారు. ఉపాధ్యాయుల నిర్లక్ష్యంతోనే తమ బిడ్డ మృత్యువాత పడిందని అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, చెప్పండి, సెరీనా మృతికి గల కారణాలేంటి? ఓవైపు కుటుంబ సభ్యులేమో ఉపాధ్యాయుల నిర్లక్ష్యం వల్లే పాప చనిపోయిందంటున్నారు. అప్డేట్స్ ఏంటి?
Thank you Sujatha. ఏదైతే ఉమ్మడి నెల్లూరు జిల్లా డక్కిలి ప్రభుత్వ గురుకుల పాఠశాలలో ఒక దారుణమైనటువంటి ఘటన అయితే చోటు చేసుకుంది. ఇది ఖచ్చితంగా ఇది ఉపాధ్యాయుల నిర్లక్ష్యమా లేకపోతే విష జ్వరం సోకినటువంటి పరిస్థితుల నేపథ్యంలో సరైన సమయంలో ఉపాధ్యాయులు గుర్తించలేదా, ఏంటి కారణం అనేది మాత్రం ఇది ఖచ్చితంగా కూడా దీనిపై అయితే విచారణ జరుగుతుందని చెప్పాలి. అయితే ఇక్కడ 5వ తరగతి చదువుతున్నటువంటి అడసవల్లి సెరీనా అనేటటువంటి 11 ఏళ్ల చిన్నారికి 4-5 రోజుల క్రితం, 5 రోజుల క్రితం కూడా టెంపరేచర్ ఉంది, కొంచెము సుస్థి చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఈ 4-5 రోజుల నుంచి కూడా ఉన్నటువంటి టీచర్లు లోకల్ ఉన్నటువంటి మెడిసిన్స్ వాడుతున్నారు. పేరెంట్స్ కూడా ఇంటిమేట్ చేయలేదని మాత్రం పేరెంట్స్ అయితే ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఏది ఏమైనట్టు కూడా 5 రోజుల తర్వాత ఇంటిమేట్ చేయడం, వాళ్ళు శరీరాన్ని నెల్లూరుకి తీసుకెళ్లారు. నెల్లూరు నుంచి పరిస్థితి విషమించడంతో చెన్నైకి తీసుకెళ్లారు. చెన్నైలో అక్కడ చికిత్స పొందినటువంటి శరీనా మృతి చెందింది. అయితే దీనిపై అయితే మాత్రం తల్లిదండ్రులు, ప్రజా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇక్కడ ఏదైతే మా పాపకి ఆరోగ్యం సరిలేనప్పుడు సరైన సమయంలో మాకు ఇంటిమేట్ చేయలేదు, చేయకపోవడం వల్లే ఈ రోజు మా పాప మృత్యువాత పడిందంటూ కూడా తల్లిదండ్రులు ఆరోపిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ప్రజా సంఘాలు ఈ రోజు అక్కడ పాఠశాలను ముట్టడించాయి. ముట్టడించి వారి నిర్లక్ష్యానికి గల వారిపై అయితే చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా మరొక వాదన వినిపిస్తుంది. మేము ఏదైతే సెరీనాకు ఆరోగ్యం బాగలేనటువంటి పరిస్థితిని వారి తల్లిదండ్రులకు తెలియజేశాము, కానీ ఇక్కడ జరిగినటువంటి ఇది పాప పూర్తిగా కూడా ఆరోగ్యం విషమించింది, వారి దీంట్లో తల్లిదండ్రులు కూడా రావడం ఆలస్యమైందంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే దీంట్లో ఇటు ఉపాధ్యాయుల నిర్లక్ష్యమా లేకపోతే తల్లిదండ్రులు సకాలంలో స్పందించలేకపోయారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇది సరైన మృతికైతే కారణమైందని చెప్పాలి. దీంట్లో ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వారు, దీంట్లో ఉపాధ్యాయులు ఎవరైతే గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు కానీ అక్కడ సంబంధించిన ఎవరైతే టీచర్లు ఉంటారో వీళ్ళందరినీ కూడా బాధ్యులను చేయాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తారు. అయితే ఇప్పటికైనా సరే ఏదైతే గురుకుల పాఠశాలలో పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఆహారం వండడం కానీ, పిల్లలు ఉన్నటువంటి ప్రదేశాలను పరిశుభ్రం ఉంచడం కానీ ఇప్పటికైనా తీసుకోవాలంటే దోమలు లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని, అంటే పిల్లలు ఇలా విష జ్వరాలకు పడుతూ ప్రత్యేకంగా వందలాది మంది పిల్లలు చనిపోతున్నా సరే ఇక్కడ అధికారులు కానీ హాస్టల్ వార్డెన్స్, గురుకుల పాఠశాల సిబ్బందులు నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటూ కూడా ప్రధానంగా దీనిపై అయితే కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. ఇప్పటికైనా సరే సరీనా మృతితోటైనా సరే అధికారుల్లో మార్పు రావాలని కూడా కోరుకున్న పరిస్థితి సుజాత.
చరిత్, అలాగే సెరీనా మృతికి అసలు కారణాలు ఏంటి, డాక్టర్లు ఏమంటున్నారంటారు? అంత సీరియస్ అయ్యి చనిపోయే అంత సిచ్యువేషన్ సెరీనాకి ఎందుకు వచ్చిందని డాక్టర్లు ఏమైనా చెప్పే ప్రయత్నం చేశారంటారా?
ఖచ్చితంగా ఏదైతే సెరీనాకి విష జ్వరం వచ్చింది, విష జ్వరం వచ్చినప్పటికీ కూడా అది విష జ్వరం అని కనుక్కోవడంలో కూడా వీళ్ళు తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ డిలే చేశారు. 4-5 డేస్ తర్వాత నెల్లూరు హాస్పిటల్కి తీసుకురావడము, నెల్లూరులోనే ఆ సెరీనాకి సంబంధించినటువంటి ఆరోగ్యం విషమించడంతో చెన్నైకి తరలించారు. చెన్నైలో చికిత్స పొందుతున్నటువంటి సెరీనా మృతి చెందింది. ఖచ్చితంగా ఈ మృతికి కారణమైతే మాత్రం విష తెలుస్తుంది. అయితే ఇది దేని ద్వారా ఈ విష జ్వరం వచ్చిందనేది మాత్రం ఇంకా కూడా మనకి పూర్తి సమాచారం అయితే అందలేదనే చెప్పాలి. అంటే ఇక్కడ ప్రధానంగా హాస్టల్లో భోజనం వండే దగ్గర కానీ, అక్కడ ఉండేటటువంటి పరిసరాలు కానీ, అలాగే ఏదైతే పిల్లలు ఉండేటటువంటి ప్రాంతాల్లో దోమలు కానీ, వీటిల్లో ఏది శరీరానికి మృతికి కారణమా, ఈ విషజ్వరానికి కారణమైంది మాత్రం తెలియాలంటే మాత్రం ఖచ్చితంగా దాని సమగ్రమైనటువంటి నివేదిక అయితే రావాలి. దీనిపై అయితే మాత్రం జిల్లా కలెక్టర్ కూడా దీనిపై స్పందించినట్టు తెలుస్తుంది. రేపు సోమవారం ఉన్నతాధికారులు, జిల్లా ఉన్నతాధికారులు దీనిపై ఎలాగా ముందుకెళ్తారనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి Sujatha.
Right, thank you Charith.